Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందుగా టాప్ రేట్ చూసుకుంటే అంగళ్ళలో పద్నాలుగు వందల యాభైతో రెండు ఐటాలు, పదమూడు వందలతో అక్కడక్కడ ఒక్కొక్క ఐటెం పడింది. ఈ క్లాస్ కాయలు ఎక్కువ వెయ్యి యాభై రూపాయల నుంచి పన్నెండు వందలు పన్నెండు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే ఒక మండీలో మాత్రమే యాక్షన్ అయినది. ఇది ఇది ఒక టీవీఎస్ మండీ పొజిషన్ మాత్రమే ఇది. మిగతా మండీలో కూడా అక్కడక్కడ పన్నెండు పన్నెండు యాభై పదమూడు వందలు టాప్ రేట్లు పడ్డాయి. కొంచెం క్వాలిటీలు ఉండేటివన్నీ టీవీఎస్లో ఎక్కువ ఉండడం వల్ల ఈ టీవీఎస్ మండీది మాత్రమే చెప్తున్నా. క్లాస్ కాయలు అన్నీ వెయ్యి యాభై రూపాయల నుంచి పన్నెండు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. Thousand fifty rupees to twelve hundred fifty rupees. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలకడం జరిగింది సెకండ్ క్వాలిటీలో. Seven hundred rupees to thousand rupees second quality. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు పలకడం జరిగింది. Three hundred rupees to six hundred rupees third quality. ఇక పొడికాయలన లైన్ కాయి లైట్గా మచ్చుండే కాయలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. గోలీ లైట్గా మచ్చుండే కాయ hundred rupees to three hundred rupees. ఇక జ్యూస్ కాయలు చూసుకుంటే డెబ్బై ఎనభై తొంభై నూరు రూపాయలు అయితే జ్యూస్ కాయలు పలకడం జరిగింది. Juice item seventy rupees to hundred rupees. ఇక టాప్ రేట్ చూసుకుంటే పద్నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్న. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.